రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నెల్లూరు నగరం వెంకటేశ్వరపురంలోని బాలికల ఐటీఐ కళాశాలలో ప్రిన్సిపల్ ఏడుకొండలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జి అశోక్, కోఆప్షన్ సభ్యులు షేక్ జమీర్, కార్పొరేషన్ అధికారులు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు విద్యార్థినులతో కలిసి స్థానికంగా ర్యాలీ నిర్వహించి ప్ర‌జల‌కు అవగాహన కల్పించారు. కళాశాల ప్రాంగణాన్ని చీపురులతో శుభ్రం చేశారు. అనంతరం పురవీధుల్లో విద్యార్థిని విద్యార్థులు సంస్థ సిబ్బంది చేత స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలతో పాటు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రిన్సిపల్ ఏడుకొండలు సూచించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.